బలిజాస్ కానీ, అదేవిధంగా ప్రతి కులము కు- కులము మతము ప్రతి ఒక్క వర్గాలు అందరూ ఈరోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ వస్తేనే న్యాయం జరుగుతుంది అని చెప్పని అందరూ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఓటర్స్ స్వచ్ఛందంగా ఫిక్స్ అయిపోయినారు ఈరోజు కాంగ్రెస్కి ఓటు వేయాలని చెప్పని. ఇంకొక ఇరవై ఐదు ఇంకా ముప్పై పర్సెంట్ మేమందరూ మోటివేట్ చేసి మేమందరూ వాళ్ళందరినీ వచ్చేసిందన పట్టుకున్న దానికి డెబ్బై ఐదు పర్సెంట్ ఓటింగ్ ఈరోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి రావడం చాలా వరకు సంతోషకరంగా ఉంది. ఈరోజు మీరందరూ ఉన్నది ఇంకా ఏడెనిమిది రోజులు. ఈ ఏడెనిమిది రోజుల్లో మీరు పట్టం కడితే రెండు వేల రూపాయలు కావాలన్నా, రెండు వేల నాలుగు వందల కోట్లు కావాలన్నా మీ అందరికీ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రెండు వేల రూపాయల నోటు కావాలన్నా, మూడు వేల రూపాయల నోటు కావాలన్నా, లేకుండా ఉంటే మీకు రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి కావాలన్నా మీ అందరికీ ప్రజలందరికీ ప్రశ్నిస్తూ ఉన్నాను. తప్పకుండా ఈసారి రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి జరుగుతుందని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తా ఉన్నాను. ఈ ప్రెస్ సహోదరుల సమక్షంలో ఒక్క రూపాయి లంచం ముట్టకుండా రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి మీకు చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు చాలా మంది ధర్నాలు చేస్తూ ఉన్నారు, మేము డబ్బులు ఇస్తే వచ్చి మాకు ఓట్లే లేదు అని ఒకరు, నేను డబ్బులు ఇస్తే నాకు ఓట్లే లేదు అని ఒకరు, ఆడొచ్చి రా వాడికి ఎంతో ఇస్తుంది కదా అని ఒకరు. అంటే నేను రాష్ట్ర వ్యాప్తంగాను మళ్ళీ పలమనేరులోను అక్కడక్కడ జరిగే విషయాల గురించి నేను చెప్తున్నాను, ఇది ఓపెన్ ఫ్యాక్ట్. కానీ ఒక్క రూపాయి కూడా పంచకుండా ఈరోజు ఇంతమంది స్వచ్ఛందంగా ఈరోజు చేసిన ఇచ్చేసి దైవ సాక్షిగా ఏ ఒక్క ఎంప్లాయీ కానీ, దైవ సాక్షిగా ఏ ఒక్క ఎంప్లాయీ కానీ ఒక్క రూపాయి కూడా నేను ఇవ్వలేదు సార్, దైవ సాక్షిగా ఇవ్వలేదు. ఇంత గొప్పగా రెస్పాన్స్ ఇచ్చినారంటే I'm really happy. ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఉద్యోగులు తీసుకోకుండా ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి చాలామంది మద్దతు తెలిపినారు. ఇది కదా నిజమైన విజయం అంటే, ఇది కదా నిజమైన విజయం అంటే. చాలా చాలా thank you. అందరికీ జీవితాంతకాలం రుణపడి ఉంటాను. ఒక న్యాయానికి ఓటేయాలని ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనం తెలుపుకుంటా ఉన్నాను. మీరు ఇంకానే రాష్ట్రము దేశము అంతా బాగుపడుతుంది. ఒక రూపాయి ನಾನು ఇంకా ఆశించకుండా మీరు ఓట్లు వేసినారు ఈరోజు. ఆ ఓట్లు వేసిన వాళ్ళని ఇంకానే ఈరోజు నిజమైన అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ నల్లగొట్లపల్లి శివశంకర్, మీ జీవి బి శివశంకర్ మూడో నెంబర్కి మొట్టమొదటిసారి ఒక ఎమ్మెల్యే చూసినాం, రెండోసారి ఇంకో ఎమ్మెల్యే చూసినాం, మూడోసారి మూడో మూడో నెంబర్లో ఈ బి శివశంకర్ చేయి గుర్తు కొట్టేసి తప్పకుండా గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Sir, ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే.
సార్, ఇప్పుడు మీ మేనిఫెస్టోలో ఎక్కడ కానీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు, ఏమీ హామీ ఇవ్వలేదు. ఈరోజు మొత్తం ప్రభుత్వ ఉద్యోగులంతా ఓట్లు వేసినారు కదా, వాళ్ళకి మీ తరపు నుంచి మీరు ఏం భరోసా ఇస్తారు?
తప్పకుండా సార్, ప్రభుత్వ ఉద్యోగుల హక్కుల్ని కాపాడడం, ప్రభుత్వ ఉద్యోగుల హక్కులను కాపాడడం నా ప్రధానమైన లక్ష్యం ఈ పలమనేరు నియోజకవర్గంలో. ప్రభుత్వ ఉద్యోగులకి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆల్రెడీ నా దృష్టికి తీసుకొని వచ్చినారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క తరహా అయిన సమస్యలు ఉన్నాయి. తప్పకుండా వీళ్ళందరితో కూర్చొని సంప్రదింపులు చేసి గెలిచిన తక్షణమే వీళ్ళందరికీ రాష్ట్రంలో కాదు ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా కేర్ తీసుకొని వీళ్ళందరికీ ఏదేదైతే సమస్యలు నా దగ్గర తీసుకొని వచ్చినారో, ఏదేదైతే చెప్పినారో అవన్నీ తప్పకుండా నిర్వర్తిస్తామో. ప్రభుత్వ ఉద్యోగులకి బలమైన పీఠం ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు గొప్పగా పనిచేస్తేనే ఈ నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులందరూ పాలకులే. నా దృష్టిలో ప్రభుత్వ ఉద్యోగులందరూ ఒక ఎమ్మెల్యేలే. ప్రభుత్వ ఉద్యోగులందరూ కలిస్తేనే ఈరోజు ఒక నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగులందరూ బలమైన పీఠం వేస్తాము, అందరూ కలిసిమెలిసి వర్క్ చేస్తాము. వీళ్ళందరికీ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ ఒకసారి కూర్చొని డిస్కషన్ చేసి దానికి తప్పకుండా న్యాయం చేస్తాం సార్.
అట్లే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈరోజు మాత్రము టీచర్లు ఓటేశారు, రేపు కూడా గవర్నమెంట్ అధికారులు ఓటే ఓటు వేయబోతున్నారు కొంతమంది. వాళ్ళు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
తప్పకుండా సార్, మీరందరూ ఈరోజు ఈరోజు చాలామంది చాలా దాదాపు ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్ ఉండే అందరూ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చాలా గొప్పగా వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిపోయినారు. ఇది రియలీ నాకు షాక్ అనిపించింది. అరే ఉద్యోగులందరూ ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు, నూరో ఏదో ఆశిస్తారేమో అనుకుంటే ఈ పలమనేరులో ఒక్క ఉద్యోగి కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా గొప్పగా వచ్చేసి ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిపోయినారు. ఇప్పుడు భారతదేశం మారుతుంది, ఇప్పుడు భారతదేశం మారుతుంది. చిక్కబల్లాపురంలో ఏ విధంగా అయితే ఒక్క రూపాయి ఓటింగ్ ఓటికి నోటు ఓటికి వాళ్ళ డబ్బు తీసుకోకుండా ప్రదీప్ ఈశ్వర్ అనే ఒక ఎమ్మెల్యేని గెలిపించింది, అది హెల్త్ మినిస్టర్ పైన. సేమ్ ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో కూడా ఒక రూపాయి ఆశించకుండా ఈరోజు వీళ్ళందరూ ఓటేయడం రియల్గా చాలా వరకు సంతోషకరం. రేపు ఎవరెవరైతే ఓట్లేస్తూ ఉన్నారో తప్పకుండా మీరు వేసిన ఈ ఓటు పలమనేరు అభివృద్ధికి చిహ్నం. మీ అందరి సమస్యలు ఫస్ట్ తీరుతాయి, దాని తర్వాత ప్రజా సమస్యలు తీరుతాయి. ఇదైతే నేను మీకు అందరికీ హామీ ఇవ్వగలుగుతాను. మీ బిడ్డలాగా మీతో పాటు ఉండి మీ సమస్యలను పరిష్కరించి అదేవిధంగా ప్రజల సమస్యల్ని నేను పరిష్కరించుకుంటూ ముందుకు పోతాం తప్పకుండా.